బుధవారం రుస్తాపూర్, తుర్కపల్లి, తిరుమలాపురం, పెద్దతండ, బబ్లు నాయక్ తండా, రామాపురం తండా గ్రామాలలో సిఐటియు గ్రామ సమన్వయ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కల్లూరి మల్లేశం మాట్లాడుతూ కార్మికులు పోరాడి సాధించుకున్న 29 చట్టాలను రద్దు చేసి కార్మికుల శ్రమ గంటలను 8 నుంచి 12 గంటలకు పెంచుతూ కార్మికుల హక్కుల కాలరాసే విధంగా యాజమాన్యాలు అనుకూలంగా 4 లేబర్ కోడ్లను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని వాటిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. బుధవారం రుస్తాపూర్, తుర్కపల్లి, తిరుమలాపురం, పెద్దతండ, బబ్లు నాయక్ తండా, రామాపురం తండా గ్రామాలలో సిఐటియు గ్రామ సమన్వయ కమిటీలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కల్లూరి మల్లేశం మాట్లాడుతూ కార్మికుల పోరాడి సాధించుకున్న 29 చట్టాలను రద్దు చేసి కార్మికుల శ్రమ గంటను 8 నుంచి 12 గంటలకు పెంచుతూ కార్మికుల హక్కుల కాలరాసే విధంగా యాజమాన్యాలు అనుకూలంగా 4 లేబర్ కోడ్లు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని వీటిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. జాతీయ గ్రామీణ ఉపాధి పథకానికి గతంలో కేంద్ర ప్రభుత్వం 90% నిధులు కేటాయించలేదని, నేడు దాన్ని 60%కు కుదించి రాష్ట్రాలపైన 40% భారం వేసి ఉపాధి పథకం ఎత్తివేసే కుట్ర చేస్తుందని విమర్శించారు. విద్యుత్ సవరణ బిల్లు పేరుతో సబ్సిడీ పొందుతున్న రైతులకు నష్టం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, కర్షక, వ్యవసాయ కార్మికుల ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ నెల 19న భువనగిరి జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్న నిరసన సభలో ఫిబ్రవరి 12న జరిగే దేశవ్యాప్త సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటి జిల్లా కమిటీ సభ్యులు పోతరాజు జహంగీర్ పాల్గొనగా నూతనంగా గ్రామ సమన్వయ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. రుస్తాపూర్ సమన్వయ committee convener Pallepati Lakshmi Narsaiah, co convener Pallepati Shyamala, Tirumalapur convener K Sunitha, co convener Santosh Goud, Peddathanda convener Mallesham, Turkapalli convener Somala Raju, co convener Kota Lavanya, Rampuram convener Jyothi, Bablu Naik Thanda convener Balya నాయక్లను ఎన్నుకోవడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 12న సమ్మె జరుగుతూ ఉన్నది. ఈ సమ్మె జయప్రదం చేయాలని చెప్పి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే తరుణంలో జనవరి 19న కార్మిక కర్షక మైత్రిని కోరుతూ ఈ నరేంద్ర మోడీ తీసుకొచ్చిన ఈ లేబర్ కోడ్ల వలన మొత్తం కార్మికులకి ఇవాళ కట్టు బానిసలుగా చేసి 8 గంటల పనిని 12 గంటలు చేసే విధంగా కార్మికుల యూనియన్ పెట్టుకునే హక్కును, సమ్మె చేసే హక్కును కూడా ప్రశ్నార్థకం చేసే పద్ధతుల్లో ఇవాళ గ్యారంటీ లేని ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీ విధానాన్ని తీసుకొచ్చి కార్మికులను మరొకవైపు నయవంచన చేసే నయ బానిసత్వాన్ని తీసుకొస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి 12న సమ్మె జరుగుతూ ఉన్నది. అదే కాదు, ఇవాళ రైతులకు నష్టం చేసేటట్టుగా నూతన విద్యుత్ చట్ట సవరణను తీసుకొచ్చినాడు. ఇవాళ కరెంటు ఇప్పటి వరకు కొంత మాఫీ అవుతున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాఫీ కాకుండా ఇలా విద్యుత్ సవరణ బిల్లు తీసుకొచ్చిన పరిస్థితి ఉన్నది. మరొక వైపు గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఇంతకుముందు కేంద్ర ప్రభుత్వం 90% నిధులు ఇచ్చేది. ఇవాళ కేవలం 40% రాష్ట్రం భరించాలని చెప్పి ఆయన 60%కే పరిమితం చేసిన పరిస్థితి. ఇవాళ ఉపాధి హామీ పథకాన్ని కూడా తూట్లు పొడుస్తూ ఇవాళ అది గ్రామీణ ప్రాంతంలో ఉపాధి హామీ పథకం లేకుండా కుట్ర పన్నినాడు. అందుకే ఇవాళ దాంతోపాటు దాని పేరు కూడా మార్చిన పరిస్థితి. ఇవాళ దానికి రామ్జీ అనే పేరు పెట్టిన పరిస్థితి ఉన్నది. ఇవాళ గతంలో మహాత్మా గాంధీ పేరుంటే ఆ పేరును మార్పు చేసిన పరిస్థితి. ఇవాళ పేరు మార్పు మీద కాదు మన లొల్లి, ఇవాళ పేరు మార్చాల్సిన అవసరం లేదు. అదే తరుణంలో ప్రజలకి పని కల్పించాల్సిన అవసరం ఉన్నది. భారతదేశంలోనే అత్యున్నత చట్టం ఏదైనా వచ్చిందంటే అది గ్రామీణ ఉపాధి హామీ. ఆ రోజు కేంద్రంలో కమ్యూనిస్టుల సపోర్ట్తో వచ్చిన చట్టం. ఓ 15 రోజుల్లో దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకి పని చూపించాలనే చట్టం అది. కానీ ఇవాళ అట్లాంటి చట్టాన్ని తూట్లు పొడుస్తూ ఇవాళ గ్రామీణ ప్రాంతంలో ఉపాధిగా ఉన్న ఈ ఉపాధి హామీ చట్టాన్ని ఎత్తివేయడం కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పేరు మార్పు కానీ చట్టంలో నిధుల కుదింపు విషయాన్ని కానీ వ్యతిరేకిస్తూ లేబర్ కోడ్లు కార్మిక వర్గాన్ని నష్టం చేస్తూ ఉన్నాయి, రైతులకు విద్యుత్ సవరణ బిల్లు నష్టం చేస్తూ ఉన్నది, కూలీలకు ఇవాళ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఎత్తివేసే కుట్రలో నష్టం జరుగుతూ ఉన్నది. కాబట్టి సమస్త కార్మికులు, రైతులు, కూలీలు, కార్మికులు అందరూ ఏకమై జనవరి 19న భువనగిరి జిల్లా కేంద్రంలో జరిగే సభను, ఫిబ్రవరి 12న దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.